Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసాను. ఇదేంటంటే మనకి ఆశా వర్కర్ జాబ్స్. ఇందులో అయితే మనకి 10th అర్హతతో గ్రామ సచివాలయంలో అయితే ఆశా వర్కర్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అయితే ఇందులో మనకి గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఆశా వర్కర్ జాబ్ సంబంధించింది కాబట్టి మీకైతే తెలుగు అయితే బాగా చదవడం రావాలి. అయితే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ community process national health mission NHM పథకంలో అయితే భాగంగా అన్ని జిల్లాల్లోనూ రూరల్ మరియు అర్బన్ ప్రాంతంలో మొత్తం 1294 మంది ఆశా వర్కర్ కార్యకర్తలను అయితే నియామకం కొరకు అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించడం అయితే జరిగింది. అర్హులైన వారికి అయితే 26/6/2025, 26/6/2025 వరకు ఖాళీగా ఉన్న సచివాలయం అయితే దరఖాస్తులు అయితే తీసుకోవాల్సింది అయితే జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి గారు అయితే డాక్టర్ కె విజయలక్ష్మి గారు అయితే తెలియజేశారు. అయితే ఈ యొక్క ఆశా కార్యకర్తల నియామకం గ్రామీణ పట్టణ ఆరోగ్య పారిశుద్ధ పౌష్టికాహార కమిటీ VHSNC UHSNC ద్వారా అయితే దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే 3 అప్లికేషన్ జిల్లా ఆఫీస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. అయితే సంస్థ పేరు వచ్చేసి మనకి రూరల్ మరియు అర్బన్ ప్రాంతాల అయితే ద్వారా అయితే నోటిఫికేషన్ అయితే తీసుకుంటారు. అయితే పోస్ట్ పేరు వచ్చేసి ఆశా వర్కర్ ఉద్యోగాలు భర్తీ. మనకు వయోపరిమితి అయితే 25 నుంచి 45 మధ్యలో అయితే ఉండాలి. మొత్తం పోస్టులు అయితే 1294. దరఖాస్తు ప్రారంభం వచ్చేసి 20 జూను. అభ్యర్థి వార్డు సచివాలయం పరిధిలో నివసిస్తూ 25 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల వయసు అయితే కలిగి ఉండాలి. అయితే వివాహిత అయి ఉండాలి, అంటే వివాహం అయి ఉండాలి. వితంతువులు విడాకులు పొందిన భర్త నుండి విడిపోయిన నిస్సహాయులైన మహిళలను అయితే ప్రాధాన్యత ఇవ్వబడును. అయితే తెలుగు బాగా చదవడం రాయడం తప్పనిసరిగా అయితే వచ్చి ఉండాలి. ఆరోగ్యం, సంక్షేమ, పారిశుద్ధ్యం, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపై అవగాహన అయితే చక్కగా వివరించే విధంగా అయితే ఉండాలి. అయితే సానుకూల దృక్పథం అయితే చూపించాల్సి ఉంటుంది. అయితే ఇది మనకి ప్రభుత్వ స్వచ్ఛంద సంస్థల నుండి అయితే పనిచేసిన చేస్తున్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడును. అయితే ఈ విధంగా అయితే గ్రామ వార్డు సచివాలయం అయితే నోటిఫికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరైతే దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి.